ఓం నమః శివాయ. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి జాగరణ రహస్యం అంటే కేవలం రాత్రంతా మేల్కొని ఉండటం కాదు, అది మన అంతర్గత చైతన్యాన్ని మేల్కొల్పే ఆధ్యాత్మిక భావన. అసలు జాగరణ వెనుక ఉన్న అసలు భావం ఏమిటి? అజ్ఞాన నిద్రను జయించటం. మనలో ఉన్న అజ్ఞానం, ఆలస్యం, నిర్లక్ష్యాన్ని వదిలి శివతత్వంపై మనస్సును నిలిపే ప్రయత్నమే జాగరణ. అమావాస్య శక్తి శిఖరం. మహాశివరాత్రి అమావాస్య రోజున మనస్సు సహజంగా అంతర్ముఖంగా ఉంటుంది. ఈ సమయంలో ధ్యానం, జపం త్వరగా ఫలిస్తుంది. తమోగుణం నుంచి సత్వగుణానికి మార్పు. రాత్రి నిద్ర తమోగుణం, జాగరణ జపం సత్వగుణం. అందుకే శివరాత్రి జాగరణ విశేష ఫలదాయకం. కుండలిని జాగరణకు సహకారం. శివుడి ధ్యానం, ఓం నమః శివాయ జపం లోపలి శక్తిని మేల్కొల్పి ఆత్మబలాన్ని పెంచుతుంది. భక్తి ప్లస్ శ్రద్ధ అనుగ్రహం. జాగరణలో చేసిన చిన్న పూజ కూడా శివుడి కృపను త్వరగా ఆకర్షిస్తుంది. శివరాత్రి జాగరణ అంటే శరీరం మేల్కొనటం కాదు, ఆత్మ మేల్కొనటం. ఓం నమః శివాయ.